ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. నమ పార్వతీపతే. హర హర మహాదేవ శంభో శంకర. ప్రేక్షక మహాశయులకు మరియు భగవద్భక్తులందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ యొక్క సంవత్సరంలో ద్వాదశ రాశి వారి ఫలితాల్లో ఇక వృశ్చిక రాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. వృశ్చిక రాశి వారికి ఆదాయం 2, వ్యయము 14గా ఉన్నది. రాజ్యపూజము 5, అవమానము 2. ఇక గ్రహచార గోచారాలన్నీ కూడా పరిశీలించగా ధనకారకుడైనటువంటి గురుడు 7, 8 స్థానములందు, వాహనాధిపతి భూగృహస్థానాధిపతి శని స్వక్షేత్ర స్థితి, రాహువు కేతువులు స్థితులు బాగున్నందువల్ల యోగ్యమైన అన్నపానీయాలు, వాహన లాభం, విద్యాధికత లోగడ 2 సంవత్సరాల నుండి నిలబాటుగా ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. స్వశక్తి సామర్థ్యముచే చక్కగా పైకి రాగలుగుతారు. వ్యవహార జయం, జీవన లాభం, మీలో గల చతురత్వంచే ఇంతటి వారినైనా కూడా స్వాధీనం చేసుకుంటారు. మీ యొక్క మాటలు నైపుణ్యత పెంచుకోగలుగుతారు. అధికార వర్గం మీకు అన్ని విధములుగా చేదోడు వాదోడుగానే ఉంటుంది. దూర ప్రయాణములు చక్కగా లాభిస్తాయి. ఏ విధమైన సంకోచం చెందక నిర్భయంగా సంచరించి ముందుకు పోగలుగుతారు. స్వగృహ నిర్మాణము, స్థిరాస్తిని వృద్ధి చేసుకోగలుగుతారు. కోర్టు లావాదేవీలు విజయవంతంగా కుటుంబ సభ్యుల వలన మీ యొక్క గంభీరత్వం పెరుగుతుంది. చెడు ప్రభావం మీపై అంతగా ఉండదని చెప్పుకోవాలి. కుటుంబ కలతలు, భార్యాబిడ్డల మధ్య స్వల్ప ఈతి బాధలు వచ్చిన గృహంలో శుభకార్యాలు చేయగలుగుతారు. అప్రయత్న ధనలాభము, సంతానం యొక్క ప్రాముఖ్యత పెరుగుతుంది. జీవితంలో స్థిరత్వం పొందగలుగుతారు. ఆడవారు మీతో ప్రేమగా ఉంటారు. శత్రుత్వము అంతరించిపోతుంది. జీవన విధానంలో మార్పులు కలుగుతాయి.
కొన్ని విషయాల్లో కొంత ఆందోళన కలిగించినా అంతగా బాధగా ఉండదని చెప్పుకోవాలి. ఈ సంవత్సరము ఉద్యోగులందరికీ కూడా అష్టమ గురు ప్రభావం అంతగా బాధించదని చెప్పుకోవచ్చు. ప్రమోషన్స్తో కూడిన బదిలీలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు బాగానే ఉంటుంది. కావలసినటువంటి ప్రదేశాలకు బదిలీలు జరుగుతాయి. అధికారుల యొక్క మన్ననను పొందగలుగుతారు. గృహ లాభాలు, కుటుంబ సౌఖ్యము, ప్రైవేటు కంపెనీలందు పనిచేయ వారికి జీతంతో పాటు హోదా కూడా పెరిగిపోతుంది. నిరుద్యోగులకు సంవత్సరం కొంత పర్వాలేదు అన్నట్టుగా ఉంటుంది. ఏదో ఒక నామినేటెడ్ ఉద్యోగానైనా కూడా సంపాదించగలుగుతారు వృశ్చిక రాశి వారు. ఇక వృశ్చిక రాశి రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం అంత అనుకూలంగా ఉండదని చెప్పుకోవాలి. గురుబలం రాజకీయ నాయకులకు తక్కువగా ఉన్నది. వ్యవహారాలు అనుకూలించవు. ప్రజల్లో విశ్వాసాన్ని కోల్పోయే అవకాశాలు ఉన్నాయి. ఎన్నికలంతో ఓడిపోతారు. అధిష్టాన వర్గం వారి యొక్క మన్ననలు పొందలేకపోతారు. ధనము మాత్రము బాగా ఖర్చు పెడతారు. అయినా కూడా ఇలాంటి పదవి కూడా దక్కే అవకాశం లేదు. కనీసము పార్టీ పదవినైనా దక్కించుకుందామన్నా కూడా కష్టతరంగా ఉంటుంది. మీ అనవసరమైనటువంటి మాటలు మిమ్మల్ని దూరం చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రాజకీయ నాయకులు కాస్త జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించడం చాలా మంచిదని మనము చెప్పుకోవాలి. ఎందుకంటే గురుబలం చాలా తక్కువగా ఉన్నది. ఇక ఈ సంవత్సరం కళారంగంలో ఉన్న వారికి కూడా లాభదాయకంగానే ఉంటుంది. టీవీ, సినిమా రంగంలో ఉన్న వారికి, గాయని గాయకులకు బాగానే ఉంటుంది. ఇక ఈ సంవత్సరము వ్యాపారం చేసే వారందరికీ కూడా యువకాలంగానే ఉంది. నూతన వ్యాపారములకు శ్రీకారం చుడతారు. హోల్సేల్ మరియు రిటైల్ రంగం వారికి బాగా ఉంటుంది. ఫైనాన్స్ రంగంలో ఉన్న వారికి సమయానికి బాకీలు వసూలు చేసుకోగలుగుతారు. ఇక విద్యార్థులకు శని రాహువులు యోగస్థానంలో ఉండడం వల్ల జ్ఞాపకశక్తి బాగా పెరుగుతుంది. మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. విదేశాలకు ప్రయత్నం చేసినా కూడా ఫలితాలు వస్తాయి. కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా విద్యార్థులందరూ కూడా చక్కగా జ్ఞాపక శక్తి పెంచుకొని విదేశీ ప్రయాణాలు సక్సెస్ అవుతారు. కాబట్టి ప్రయత్నం చేసేవారు చక్కగా చేయవచ్చు. ఇక క్రీడాకారులకు మంచి సమయంగానే ఉంటుంది. వ్యవసాయదారులకు గురుని వల్ల అంతగా అనుకూలంగా ఉండకపోవచ్చును. రెండు పంటలు పండినా కూడా క్రిమి కీటకాదుల వల్ల, కృత్రిమ వైపరీత్యముల వల్ల పంట దిగుబడి బాగుండదని చెప్పుకోవాలి. నష్టాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ సంవత్సరము వృశ్చిక రాశి స్త్రీలకు అన్ని వర్గాల వారికి కూడా బాగానే ఉంటుంది. కుటుంబంలో మీ యొక్క విలువ పెరిగిపోతుంది. శని రాహు ప్రభావాల వల్ల పట్టిందల్లా కూడా బంగారమా అన్నట్టుగానే ఉంటుంది. విలువైనటువంటి వస్తువులు లభిస్తాయి. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క సలహాలు తీసుకుంటారు. మిమ్మల్ని చూడగానే ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకమైన దృష్టితో చూస్తారు. ఈ సంవత్సరము వివాహం కాని స్త్రీలకు ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. కుటుంబ సఖ్యత, భార్యాభర్తల మధ్య సరైన అవగాహన కూడా ఉంటుంది. గతంలో విడిపోయిన భార్యాభర్తలు కూడా చక్కగా కలుసుకుంటారు. ఉద్యోగాలు ఉన్నవారికి అనుకూలత, పై అధికారుల మన్నత, ప్రమోషన్తో కూడిన బదిలీలు, మీ యొక్క ప్రతిభకు తగిన ఫలం ఖచ్చితంగా వస్తుంది. మొత్తం మీద ఈ సంవత్సరం అంతా కూడా అన్ని విధాలుగా స్త్రీలకు యోగదాయకంగానే ఉంటుంది. అష్టమగురుడు అపకారం ఏ మాత్రం కూడా చేయడు. శని రాహులు బలీయంగా ఉన్నందువల్ల లాభిస్తారు. ఎంతటి పనులైనా కూడా సులువుగానే పూర్తి చేసుకోగలుగుతారు. గత 2.5 సంవత్సరాల కంటే కూడా ఈ సంవత్సరము చాలా బాగుంటుంది వృశ్చిక రాశి వారికి. అదేవిధంగా చాలా బాగున్నందువల్లనే మీ పైన ఇతరులు దృష్టి పెడతారు. ఈర్ష, అసూయ, ద్వేషాన్ని పెంచుకోగలుగుతారు. కావున వృశ్చిక రాశి వారందరూ కూడా ప్రతి శనివారము మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి. చక్కగా స్వామివారికి ఓం నమః శివాయ అనే పంచాక్షర మంత్రంతో జలాభిషేకం చేయండి. తదుపరి స్వామివారికి పంచామృతాలతో అభిషేకం చేయండి. బిల్వపత్రాలతో స్వామివారికి అర్చన చేసినట్లయితే శుభదాయకంగా ఉంటుంది. శుభం భూయాత్. శ్రీ గురుభ్యో నమః.